హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్ మేకరు అండ్ బఠానీ కర్రీ అయితే చేస్తున్నాను. డైట్ చేసే వాళ్ళకైతే చక్కగా చాలా అంటే చాలా బెటరు. ఈ కర్రీ అయితే చాలా బాగుండిద్దండి. డైట్ చేసే వాళ్ళకి సింపుల్గా అయితే అయిపోయింది, తక్కువ మసాలాతో అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక వన్ అవర్ ముందుగా మిల్ మేకర్ అనేది నానబెట్టి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసిన తర్వాత బఠానీ, క్యారెట్ ఇవన్నీ తీసుకోవాలి. మసాలా కోసం అయితే మిక్సీ గిన్నె తీసుకొని పెద్ద ఆనియన్స్ ఒకటి, టమాటా ఒకటి, నాలుగు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, చెక్క, రెండు లవంగాలు, ఓ స్పూన్ నిండా కారం అయితే వేసుకుంటున్నాను. ఓ స్పూన్ కారం వేసి ఓ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి పేస్ట్ లాగా. వాటర్ వేయని అవసరం లేదండి. వాటర్ వేయకుండా మనకి చక్కగా ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా పట్టేసి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత మిల్ మేకర్ అనేది ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా చేత్తోనే తుంచేసుకోవచ్చు మనం. చిన్న చిన్న ముక్కలుగా తుంచి పక్కకు పెట్టేసుకుందాం. ఇట్లా పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసి కొంచెం బటర్ కూడా వేసేసుకొని ఓ పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఆవాలు అయితే వేయనవసరం లేదు. జీలకర్ర వేసేసుకొని కరివేపాకు అయితే ఒక రెండు రెమ్మలు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ వేసేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు ఆరు నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అట్లా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక తుంచి పెట్టుకున్న మిల్ మేకరు, క్యారెట్, ఒక అరకప్పు వచ్చి పచ్చి బఠానీ, ఒక పచ్చిమిరపకాయ ఇవి కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు ఉండిద్ది కదా, పెరుగు అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకోండి. పెరుగు వేసేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇందాక మిక్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని ఈ కర్రీలో వేసేసుకుందాము. కర్రీలో వేసేసి చక్కగా ఇంకో గ్లాస్ వాటర్ అయితే తీసుకుందామండి. నేను చిన్న గ్లాస్ ఉండేది కదా టీ తాగే గ్లాసు, ఆ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసేసుకొని ఉప్పు అయితే చెక్ చేసుకోండి, ఉప్పు చూసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి బఠానీ ఉడికిందాక చక్కగా ఉడు కుక్ చేసుకోండి. చక్కగా ఇట్లా మూత పెట్టేసి కొంచెం దగ్గరకు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇట్లా అంతా దగ్గరకు అయిన తర్వాత ఇప్పుడు బఠానీ అయితే ఉడికిందో లేదో చూద్దాము. ఇప్పుడు చక్కగా ఉడికింది కదా. ఇప్పుడైతే ఇంకా గరం మసాలా అయితే ఒక పావు టీ స్పూను, చాలా అంటే చాలా తక్కువ వేసుకోండి.
నేను వీడియోలో చూపించేంత గరం మసాలా అయితే వేసుకోండి. వేసిన తర్వాత కస్తూరి మేతి ఒక స్పూన్ నిండా చక్కగా నలిపేసి చేత్తోనే అట్లా నలిపేసి వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆపేస్తే మనకి మిల్ మేకర్ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు వెయిట్ లాస్లో కానీ డైట్ చేసేవాళ్ళు కానీ చక్కగా యూజ్ అయిద్దండి కర్రీ అనేది. ఈవెన్ మనకు కూడా నైట్ తింటే చక్కగా తేలిక అయితే ఉండిద్ది. మార్నింగ్కి చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ పక్కకు పెట్టేసి చపాతీ అయితే చేసుకుందాము. చపాతీ అయితే ఇట్లా నేను ఇట్లా ఫోల్డ్ చేసి చేసుకుంటే చపాతీ అనేది పొరలు పొరలుగా అయితే వచ్చింది, కానీ రౌండ్కి అయితే రాదు. అంటే నిదానంగా చేస్తే వచ్చిద్దిలేండి. ఇప్పుడైతే చక్కగా కొంచెం బటర్ వేసేసుకొని ఒక చపాతీ అయితే నేను బటర్తోనే ఇట్లా కాల్చుకుంటున్నాను. ఇంకొకటి వచ్చి అసలు ఏమి వేయకుండా ఊరికే ఫ్రై చేసుకుంటే సరిపోయేది. అట్లా మంచిగా ఫ్రై చపాతీ అనేది మంచిగా కాల్చుకొని మనం చేసిన కర్రీతో అయితే చక్కగా డిన్నర్ అనేది కంప్లీట్ చేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. చూసారు కదా, వెన్నతో చపాతీ చేసుకుంటే చపాతీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఒకటైతే వెన్నతో కాల్చుకున్నాను, ఒకటైతే మామూలుగా అసలు ఆయిల్ కూడా వేయలేదు, ఊరికే అట్లా కాల్చేసుకుంటున్నాను. ఇట్లా కాల్చేసిన తర్వాత చక్కగా మనం చేసిన కర్రీ అండ్ చపాతీతో డిన్నర్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.